ఇంకొకటి ఇందాక మనం మాట్లాడుకున్న విషయం, బోధనలు ఏవైతే ఉన్నాయో జనరల్గా మన గుడి టైమింగ్స్ ఏముంటాయి సార్? జనరల్గా 4:30 నుంచి మనం ఎప్పుడైనా నైట్ 9, 9:30, 10 వరకు ఆలయాలు ఉంటాయి. ఎప్పుడైనా మనం ఎప్పుడో ఒకసారి ఆఫ్టర్నూన్ అలా 1 అవర్ బ్రేక్ ఇస్తారు. సో కాబట్టి ఇప్పుడు ఈ చర్చిది ఏదైతే ఉందో వాళ్ళు సండేస్లో ఓన్లీ 12 o'clock అనో లేదంటే 9 o'clock అనో అందరూ వచ్చాక వాళ్ళు బోధన స్టార్ట్ చేసుకుంటారు. కానీ మన భక్తులు ఇప్పుడు చిన్న ఆలయం అనుకోండి, ఇది వస్తుంటారు వెళ్తుంటారు, వస్తుంటారు వెళ్తుంటారు కదా. అంటే ఒక్కొక్కరికి మనం బోధించలేం కదా. సర్టెన్ టైం అనేది కూడా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అనేది లేకుండా ఉండడం వలన ఆ బోధనలు అనేవి జరగట్లేదంటారా?
అవునమ్మా, అది కూడా వాస్తవమే. ఎవరు వస్తే వాళ్ళే వచ్చి వెళ్ళిపోతున్నారు, ఎంతమంది వచ్చినాను.
అవును, ఎవరి ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
కాకుంటే మన చిన్న చిన్న పల్లెటూరుల్లో కూడానమ్మా ఒక అర్చక పురోహితులు చిన్న దండోరా వేపించి వారికి వీలైన సందర్భంలో ఏదైనా సందర్భం పెట్టుకొని, ఇగో పలానా రోజు ఇక్కడ మనకి చిన్న ఇది మనకి ఏమంటారు ధర్మసభ జరుగుతుంది, సత్సంగం జరుగుతుంది, మీరు రండి అని పిలిస్తే 100 మందిని పిలిస్తే 10 మంది రావచ్చు మొదట్లో.
అవును.
వీరు బోధనలు మొదలు పెట్టారు అనుకోండి అమ్మా, కొంచెం కొంచెంగా వ్యాప్తి చెందుతుంది. కానీ ఆ బోధన మొదలుపెట్టే స్థితిలో వీళ్ళ లేరు, అర్చక పురోహితులు లేరు.
లేరు.
మేము భగవంతుడికి సేవ చేస్తున్నాం అంటున్నారు. అమ్మ, భగవంతుడు ఏ సేవ కోరుకోడు తల్లి, దేవుడు ఏ సేవ కోరుకోడు, ఏ నైవేద్యాలు కోరుకోనివాడే దేవుడు. మనం పెట్టేటువంటి ఈ నైవేద్యాలు దేవుడికి అవసరం లేనే లేదు. ఆయన తినేది స్వరార్ణవం తినేవాడు ఆయన. ఏంటమ్మా?
స్వరాన్ని.
స్వరార్ణవం భుజించేవాడు. ససని ప మ పని సస మ మరి స మ మ ప ప మ మ ప మ మరి సమరి స స ని ప ప మ మ ప స స ని ని స ని ని స ని ప రి స ని ప స ని ప మ ని ప మ రి ప మ రి స ప ప స స ని ప మ రి స రి గ మ. ఆయన స్వరార్ణవం స్వరాంధ్రం భుజించేవాడు. అంటే ఆయనైనా ఆవిడైనా ఈ పాసిపోయినటువంటి నైవేద్యాలు భుజించాల్సిన కర్మ వాళ్ళకి ఏమీ లేదు. ఇవన్నీ కేవలం మన తృప్తి కోసమే.
అంతే.
మన కాశ్మీర్లో చాలామంది అప్పుడు పండితులు అన్నారండి, వారు అనేక యజ్ఞాలు, యాగాలు, పూజలు, పునస్కారాలు చేశారండి. ఊచకోత గురయ్యారా? కారణం ఏమిటమ్మా? పూర్తిగా పూజల్ని పునస్కారాలని వాటినే నమ్ముకుని ఉన్నారు. మీకు అర్థమైందే తల్లి? యజ్ఞాలు యాగాలు చేసేటువంటి విశ్వామిత్రుడు కూడా క్షాత్రం అనే రామచంద్రమూర్తి అవసరపడ్డాడండి యుద్ధం చేయడం కోసం. మీకు అర్థమైందే తల్లి? ఇప్పుడు కూడా అర్చక పురోహితులు వారు చేసే పూజలు, పునస్కారాలు, నైవేద్యాలు అవి వారు చేసుకున్నప్పటికీ కూడా విశ్వామిత్రుడిలాగా కనీసం గంట అరగంట దృష్టి పెట్టి క్షాత్రం కలిగిన వారిని ఎంపిక చేసి, అమ్మా ప్రతి ఊరికి క్షాత్రం కలిగిన ఒక్కరినైనా ఎంపిక చేసి వారు మెల్లగా పని మొదలు పెడితే మనకి 27,800 గ్రామాలు రెండు రాష్ట్రాల్లో ఉన్నాయి. ఒకవేళ 27,800 గ్రామాల్లో ఒక్కొక్క క్షత్రియుడు క్షాత్రం కలిగిన వారు శౌర్యం, తేజస్సు, దృఢ నిశ్చయం, ఇంద్రియ నిగ్రహం, యుద్ధంలో వెనకడుగు వేయకపోవటం, నాయకత్వ లక్షణాలు, దానగుణం ఇవన్నీ ఉన్నవారిని ఊరికి ఒక్కడ దొరకడమా మనకి?
దొరుకుతారు.
వారు ఎంపిక చేస్తే వారి కుటుంబ పోషణ ఈ అర్చక పురోహితులే బాధ్యత తీసుకుని ఊరు పెద్దల్ని మనుషులు అందరినీ కూర్చోబెట్టి మన ఊరికి ఇలాంటి సైనికుడు కావాలి మనకి. మరి ఆయన సైన్యంగా వచ్చేస్తే ఆయన మరి ఆయన కుటుంబ బాధ్యతలు ఊరు అందరూ తీసుకుని తలో 50 రూపాయలు వేసినా ఆయన కుటుంబం గడిచిపోతుందమ్మా.
అవును.
అప్పుడు ముస్లిమ్స్లో ఉండేటట్టు ఎలా అయితే వారికి తీవ్రవాదులు ఎలా గట్టిగా ఉన్నారో కనీసం మనం ఎవరి దగ్గర బాంబులు పెట్టక్కర్లేదు, ఎవరిని అమ్మాయిల్ని లేపుకొచ్చేయక్కర్లేదు.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
కనీసం మన అమ్మాయిలు ఎవరైనా లేపుకెళ్ళిపోతున్నా, మన మీద ఏమైనా దాడులు జరుగుతున్నా, రక్షణ కవచం కింద ఊరుకు ఒక్కడు నిలబడినా ఆ ఊరు ఒక్కడి వెనకాల ఇంకో 10 మంది మళ్ళీ వస్తారు, సహాయం కోసం వస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాంటి వ్యవస్థని మనం నిర్మించుకోవాలనే ఆలోచన వీరికి కలిగితే మీరు అన్నట్టు ముందు కూర్చోబెట్టి ఏదో టైం అనేది నిర్ణయించుకోవడం జరుగుతుందండి.
హ్మ్. సరే, ఇంకొకటి ఇప్పుడు ఏదైతే అమ్మాయిలను లేపుకోవడం అంటున్నారు కదా! ఏ మతంలో అయినా సరే ఇప్పుడు మన హిందూ అమ్మాయి ఉందనుకోండి, లేదంటే అబ్బాయి ఉందనుకోండి, లేదంటే ఆర్ఎల్స్ ఇతర మతాల వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు వచ్చేసి మన మతాల వాళ్ళని చంపుతున్నారు తప్పితే మన మతాల వాళ్ళు వాళ్ళ మతాలు వచ్చారని ఎప్పుడూ చంపలేదు సార్. నేను ఎక్కడ కూడా వినలేదు ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవునమ్మా.
మీరు దీని గురించి ఏమన్నా?
అంటే ఇక్కడ హిందూ అబ్బాయి అయినా హిందూ అమ్మాయి అయినా అన్ని మతస్థులను పెళ్లి చేసుకుంటే ఆ మతంలో కన్వర్ట్ అయిపోవాల్సిందే.
హ్మ్. ఆ! అవును.
చాలా చక్కగా చెప్పారు మొన్న ఒక పెద్ద ఆయన చెప్తూ ఇలా చెప్పుకొచ్చారు ఆయన.
హ్మ్.
ఉదాహరణకి అమ్మాయిలే కాదు, అబ్బాయిలు అన్ని మతస్థుల అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్నా వీరు ఆ మతం మారిపోవాల్సిందే.
హ్మ్. హ్మ్.
అట్లాంటి దుస్థితి అట్లా ఉంది. కానీ ఇంకోటి ఏంటమ్మా, మతం అంటే మన ఆచారం అనే భావిద్దాము. అలా మారిపోయినా కూడా పెద్ద తప్పుగా భావించే వాళ్ళం కాదేమో.
హ్మ్.
ఒక్కసారి వారి జనాభా కానీ పెరిగితే ఎవరైతే మా దేవుణ్ణి నమ్మరో వాళ్ళందరినీ మేము చంపేస్తాం, నమ్మని వాళ్ళందరినీ చంపేస్తాం, కావాలంటే పారిపోండి అని వారు చక్కటి ఒక ఏమంటారమ్మా, వారు చక్కగా ఒక ప్రణాళిక వేసుకుని 2047 కల్లా, 2047 కల్లా ఈ దేశాన్ని ఇస్లాం దేశం చేస్తామని కొంతమంది ప్రకటించున్నారు ఇప్పటికే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అట్లాంటి వారు ఇలా చెప్తున్నప్పటికీ కూడా కాశ్మీర్లో ఏం జరిగింది, పాకిస్తాన్లో ఏం జరిగింది, బంగ్లాదేశ్లో ఏం జరిగింది, రేపొద్దున ఇదే జరిగితే ఇక్కడ పరిస్థితి ఏమిటి, మనకు పారిపోవడానికి దేశం కూడా లేదు, మళ్ళీ మన పరిస్థితి ఏమిటి అనే ప్రశ్న మార్కు వేసుకుని ఎక్కడికక్కడ అర్చక పురోహితులు బాధ్యత తీసుకుంటే కొంత ప్రయోజనం ఉంటుందమ్మా.
హ్మ్. ఉంటుంది సార్.